జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చింతలపల్లె గ్రామంలోని వ్యవసాయ బావుల వద్ద పనులు చేసుకుంటున్న స్థానిక రైతులను AV NEWS ఆధ్వర్యంలో పలకరించగా రైతులు సంతోష్ రెడ్డి, కుంటా రమేష్, ఎల్లయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా రైతుల స్థితిగతులు ఏమాత్రం మారడం లేదని తెలుపుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను రాజును చేస్తానని అంటూ మాటలకే కానీ చేతల్లో లేదు అని రైతులు ఆరోపిస్తూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ రైతుల సంక్షేమం కోరే ప్రభుత్వాలు తక్షణమే రైతుల అభివృద్ధి కొరకు రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించి రైతులను ఆదుకోవాలన్నారు.
ఉన్నది.
నాకు పదిహేను ఎకరాల భూమి ఉంది సార్. మా గ్రామం చింతలపల్లి, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము ఆర్థికంగా కొంత వెనుకబడి ఉన్నాం రైతులం. రైతు భరోసా ఇదివరకు రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా రైతే రాజు లక్ష్యం అన్నంగా అన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మాకు కూడా ఏ గవర్నమెంట్ అయినా కొంచెం సహాయ సహకారాలు అందిస్తే రైతులకు పాడి పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సహించి రైతులను ఆదుకోవాలని ప్రతి గవర్నమెంట్కి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాం. అందరిని ఆదుకోవాలి, రైతే రాజు అన్న విధంగా అందరు కూడా సహకరిస్తే వాన ఎండ అనకుండా ప్రతి రైతు ఆరు కాలం కష్టపడి సం పండించినటువంటి పంటలకు కూడా అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ యాసింగి పంటలో మాకు కూడా కొంచెం కాలువలు వదిలితే ఇంకా రైతులు ఉత్సాహంతో ఉండి ఇంకా ఎక్కువ సాగు చేయడానికి కూడా ఆసక్తిగా ఉన్నారు రైతులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా గవర్నమెంట్ కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కానీ సహకరించవలసిందిగా మా చింతలపల్లి గ్రామ రైతుల సహకారంతో మీకు తెలియజేస్తున్నాం. గ్రామం
నా పేరు కుండ రమేష్ అండి, చింతలపల్లి గ్రామం, తొర్రూరు మండలం. ఈరోజు రైతు దినోత్సవం అని శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు రెండు ఎకరాలు భూమి ఉందండి. నేను వ్యవసాయం చేస్తూ ఉన్నాను. వ్యవసాయం చేస్తున్నాం కానీ పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వాలు కూడా కొద్దిగా మాకు సబ్సిడీ కానీ లేకుంటే ఏదన్నా పథకాల ద్వారా కానీ మాకు కొన్ని వనరులు సమకూర్చాలని కోరుకుంటూ,
ప్రతి ప్ర ప్రతి ఐదు సంవత్సరాలకి వచ్చే ప్రభుత్వాలు ఏమంటున్నాయంటే రైతును రాజు చేస్తామని అంటున్నాయి కదా ప్రభుత్వాలు.
ఈ రైతును రాజు చేసేది ఓన్లీ మాట వరకే ఉన్నది కానీ చేతలలో ఏ ప్రభుత్వం చూపించడం లేదు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి మా యొక్క రైతులను సరి అయిన వసతులు కల్పించి
గిట్టుబాటు
ఆదుకోవాలి.
గిట్టుబాటు ధరలు కల్పించి రైతులను ఆదుకోవాలని తెలుసుకు తెలు తెలియజేస్తూ
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతును రాజు చేస్తానంటుంది కదా, మీ దాని మీద అభిప్రాయం?
ఏ ఇప్పటివరకు అయితే ఏ రాజు ఏ రైతు రాజు కాలేదండి. అందరు రైతులు రైతులాగా ఉన్నారు, రాజులే రాజులాగా ఉన్నారు. రైతులు ఎవరు రాజు కాలేదు. అయినా కానీ అప్పులైనా సప్పులైనా కానీ వస్తారు, చేస్తారు, పండిస్తారు. లాభం వచ్చినా నష్టం వచ్చినా చేసిన మాత్రం ఆపుతలేరు.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటేనండి, ప్రజలకు రైతులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ కొంత సబ్సిడీ ఇస్తే కనుక ఎవరైనా వ్యవసాయం సరైన పద్ధతిలో చేస్తారు, కొంత గొప్ప రైతులకు లాభం చేకూరు. మేము పండించే పంటకు ప్రభుత్వాలు సరి అయిన గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులు కొద్దిగా గొప్ప లాభపడతారు.
ఆ పేరెళ్ళే మాట్లాడతా.
ఎల్లయ్య గారు, ఏమేమి పంటలు పండిస్తారు?
మాట్లాడే కాదు.
ఏమున్నది, నాకు పావుదొక్క రెండు ఎకరాలు ఉన్నది. నాకు
ఇలా రైతు జాతీయ పండుగ దినోత్సవం తెలుసా మీకు?
మాకు తెలియదు,
తెలియదా? మరి ప్రభుత్వం ఇలా జాతీయ రైతు జాతీయ పండుగ అని అనౌన్స్ చేసింది, తెలుసా తెలియదా మీకు?
మాకు తెలియదు.
ఇప్పుడు ప్రభుత్వాలు రైతునే రాజు చేస్తానంటున్నాయి కదా, మరి
రాజు ఆడ చెప్తాడు, రైతును రాజు ఆడ చెప్తాడు మమ్మల్ని.
మీరు ఏ ఏ పంటలు పండిస్తారు?
ఏమున్నది, ఒక వడ్లే పండిస్తాను.
జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా చింతపల్లి గ్రామంలో ఉన్నటువంటి రైతులతోటి ఇలా మేము మాట్లాడడం జరిగింది. మీరు ఏమంటున్నారంటే, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతు యొక్క జీవితం మాత్రం మారడం లేదు. ప్రభుత్వాలు రైతులే రాజు చేస్తానంట అంటున్నారు కానీ మాటల వరకే అంటున్నారు కానీ రైతును రాజును చేసే ప్రభుత్వాలు రావడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కృషి చేయాలని మీరు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.